Hi friends, welcome back to my channel hello S R kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి masala vada. మనకి రోడ్ సైడ్ బండి మీద అమ్మే టేస్ట్ కంటే ఇంకా మంచి టేస్ట్తో ఇంట్లో ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. మనకి ఇది మధ్యాహ్నమైన సాయంత్రమైన స్నాక్స్గా కానీ లేదా అన్నంలోకి సైడ్ డిష్గా కానీ తినడానికి మంచిగా టేస్ట్గా ఉంటుంది. ఈజీ ప్రాసెస్తో ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మనం శనగబ్యాళ్ళు ఒక రెండు గంటల ముందే మనం నానబెట్టి పెట్టుకోవాలి. ఖచ్చితంగా రెండు గంటలు అయితే నానబెట్టాలి. ఒక మూడు గంటలు నాలుగు గంటలైనా పర్లేదు, నానబెట్టడం వచ్చి రెండు గంటల ముందే నానబెట్టి పెట్టుకోవాలి. ఈ శనగబ్యాళ్ళు వచ్చి నేను వచ్చి రెండు వందల యాభై గ్రాములు అయితే తీసుకున్నాను, కాలు కిలో అన్నమాట. ఇలా తీసుకొని మొత్తం బాగా శుభ్రంగా కడుక్కొని ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో అయితే మొత్తం వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత అందులోనే మనం ఒక స్పూన్ అంత గరం మసాలా అయితే యాడ్ చేసుకోవాలి. ఈ గరం మసాలా యాడ్ చేసి మనం మెత్తని పేస్ట్ లాగా అయితే రెడీ చేసుకోవాలి. కింద మొత్తం నలిగిపోయి పైన ఇట్లా గింజలు గింజలుగా ఉన్నా పర్లేదు, ఎక్కువ గింజలు లేకుండా లైట్గా ఉన్నా పర్లేదు. మనకి ఆ గింజలు కొరుక్కొని తింటే మంచి టేస్ట్ని ఇస్తాయి. తర్వాత ఒక రెండు మూడు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసి అదే పేస్ట్లోకి వేసుకొని మనకి రుచికి సరిపోయేంత సాల్టు, అలాగే చిటికెడు వంట సోడా, ఒక మూడు స్పూన్ల బియ్యం పిండిని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. కరివేపాకు కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకుందాం. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు ఒకటి ఒకటిన్నర స్పూను వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ కొత్తిమీర, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు మొత్తం ఈ పిండి మొత్తం బాగా కలిసేలాగా ఒక రెండు నిమిషాల పాటు బాగా కలుపుకుందాం. మనకి ఇది వాటర్ అయితే ఏం యాడ్ చేయనవసరం లేదు, మీరు వాటర్ ఏమి యాడ్ చేయొద్దండి. ఎందుకంటే ఆ శనగబ్యాల్లోనే మనకి కొంచెం వాటర్ అయితే ఊరుతుంది కాబట్టి మనకి సరిపోతుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం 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 తీసుకొని మనకి ఈ masala vada సైజులో మనకి ఏ సైజు కావాలో అంత సైజు అయితే తీసుకొని ఈ హోల్స్ పెడితే పెట్టండి, లేకపోతే లేదు. కానీ నేనైతే హోల్స్ ఏం పెట్టలేదు, ఊరికే చూపించాను అంతే. మీకు హోల్స్ కావాలంటే హోల్స్ పెట్టుకోండి, లేకుంటే లేదు. అలా మొత్తం మనకి డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ అయితే వేడైనాక, బాగా వేడైన తర్వాత మనం ఒక్కొక్క ఈ masala vada ముద్దను తీసుకొని ఇట్లా ఒత్తుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకటి ఒక రెండు నిమిషాలు అయితే మనం వీటిని గెంటితో ఏం తిప్పకండి, ఎందుకంటే మనం వేస్తూనే తిప్పితే ఇవైతే విరిగిపోతాయి కాబట్టి ఒక రెండు నిమిషాల పాటు అలాగే వదిలేయండి. మనం హై ఫ్లేమ్లో ఏం అవసరం లేదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకో. మనకి ఆయిల్ బాగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకొని మీ వడలు అనేది మనం ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత ఈ వడలు అనేది ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్కి అయితే తిప్పుకోవాలి.
ఇలా ఒక సైడ్ నుంచి ఒక సైడ్కి అయితే తిప్పుకోవాలి. ఇలా మొత్తం తిప్పుకున్న తర్వాత మనకి ఇవన్నీ బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం. చూసారా, మనకైతే ఈ డీప్ ఫ్రై అయితే మనకి సరిపోతుంది. ఇలా ఈ గోల్డెన్ ఈ గోల్డెన్ కలర్ వస్తే మనకైతే సరిపోతుంది. ఇక తీసుకొని ఆయిల్ అంతా వంచేసి మనం ఒక గిన్నెలో అయితే మనం వీటిని వేసుకుందాం. ఇలా గిన్నెలో వేసుకొని మిగతా పిండిని మళ్ళీ ఇంకోసారి అలా వడల్ని ఒత్తుకొని వేసుకుందాం. మనకి డీప్ ఫ్రైకి ఎన్ని సరిపోతాయో అన్నీ వేసుకోవాలి, ఎక్కువ ఏం అవసరం లేదు. చూసారు కదా, ఇంతే ఈజీ ప్రాసెస్తో మనకైతే ఈ masala vada అయితే రెడీ అయిపోయింది. తినడానికి కూడా కరకరలాడుతూ మంచి సాఫ్ట్గా అయితే ఉంటుంది. మనం బియ్యం పిండి వేయకపోతే మనకి చాలా మెత్తగా ఉంటుంది. బియ్యం పిండి వేసుకుంటే కరకరలాడుతూ మంచిగా టేస్ట్గా ఉంటుంది. చూసారా, ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.